Hello everyone, welcome to Telugu Facts. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను.
భారతదేశంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర దాదాపు తొంభై ఏడు వేలు అయ్యింది. అతి తొందరలో లక్ష కాబోతుంది. ఈ సందర్భంగా అసలు బంగారం ధరలు ఇంత విపరీతంగా ఎందుకు పెరుగుతున్నాయి? సామాన్యుడు బంగారం కొనగలడా? బంగారంలో పెట్టుబడి ఇప్పుడు మంచిదేనా? ఇలాంటి చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా బంగారం ధరకి ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లో ఉన్న ఓ పక్క ట్రేడ్ వార్స్ అంటున్నారు, ఇంకో పక్క మా మార్కెట్స్ అనేవి చాలా అన్స్టేబుల్గా ఉన్నాయని, ఈ పరిస్థితుల్లో బంగారం మాత్రమే, ఎల్లో మెటల్ మాత్రమే సేఫ్ బెట్ అంటున్నారు. మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా చాలా సెంట్రల్ బ్యాంకులు, ఇంక్లూడింగ్ మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, వీళ్ళందరూ కూడా బంగారం నిల్వలు పెంచుకుంటున్నారు. ఎక్కువ బంగారం కొనుక్కొని దాచిపెట్టుకుంటున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఎటువంటి ఫ్లక్చుయేషన్ వచ్చినా కానీ మా మాధ్యం వచ్చినా మనకి ఇప్పుడు కావాల్సింది బంగారమే అన్నమాట. అంతేకాదు, ఇన్ఫ్లేషన్ రేట్లు బాగా పెరుగుతున్న టైంలో ఏ ఇన్వెస్ట్మెంట్ బెటర్, దేనిలో పెట్టుబడి పెడితే మనం ఆ పెరిగే రేట్లు తట్టుకోగలమంటే అది బంగారమే అని చెప్పి చాలామంది నమ్ముతున్నారు. డాలర్ విలువ కాస్త తగ్గడం, డాలర్ ఇండెక్స్లో డాలర్ వాల్యూ బాగా పడిపోవడం, డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధం, ట్రేడ్ వార్, రియాలిటీ టాలీస్ మీద దృష్టి పెట్టడం, వీటన్నిటిని బదులు అసలు మనం బంగారంలో పెట్టుబడి పెడితే పోలా, అసలు మార్కెట్ మీద ఎందుకు మనం ఆలోచించాలి అని దృష్టి పెట్టి చాలామంది ఇన్వెస్టర్స్ gold వైపు పరిగెడుతున్నారు. అందుకనే gold రేట్ బాగా పెరుగుతుంది. అంతేకాదు, అమెరికా ట్రెజరీ బాండ్స్ కూడా ఎక్కువ సెల్ ఆఫ్ అయి అవుతున్నాయి, ఎక్కువ అమ్మేస్తున్నారన్నమాట. సో ఇప్పుడు దేని మీద పెట్టుబడి పెట్టాలి అంటే అందరూ ఇప్పుడు బంగారం వైపే పరిగెడుతున్నారు. అంతేకాదు, మన దగ్గర gold ఉంటే దాన్ని తొందరగా లిక్విడేట్ చేసుకోవచ్చు, gold పైన లోన్స్ తీసుకోవచ్చు, అవసరమైతే ఎమర్జెన్సీలో gold లోన్ పెట్టి మనం డబ్బులు తీసుకోవచ్చు. భారతదేశంలో banking institutions, N B F C, private finance companies చాలా gold తనఖా పెట్టుకుని లోన్స్ ఇస్తాయి. కాబట్టి gold అనేది ఎప్పుడూ కొంత ఉండాలని చెప్పి ఇండియన్ ఇన్వెస్టర్స్ భావిస్తున్నారన్నమాట. అయితే ఈ టైంలో gold కొనడం మంచిదా? ఇది చాలా పెద్ద క్వశ్చన్, మిలియన్ డాలర్ క్వశ్చన్ అని చెప్పవచ్చు అని చెప్పవచ్చు. రేట్లు ఎప్పుడైనా ఇంత పెరిగిన తర్వాత, ఇంత తారాస్థాయికి వచ్చిన తర్వాత గోల్డ్లో విపరీతమైన పెట్టుబడులు పెట్టడం, ఇప్పుడు బంగారం పైన పెట్టుబడి పెట్టడం అనేది అంత సహజం కాదు. ఇంతకు ముందు అంటే కొన్ని సంవత్సరాల క్రితం gold కొని ఉన్నారో వారికి ఇప్పుడు చాలా లాభం. కానీ ఇమీడియట్గా ఇప్పుడున్న డబ్బులు తీసుకెళ్ళి gold ఇంత రేటు పెట్టి కొనడం మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు. మరి మీరేమంటారు? ఈ టైంలో gold కొనడం కరెక్టేనా కాదా?